నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇల్లేరమ్మ కథల్లో మా నాన్నకి ట్రాన్స్ఫర్ చెయ్యిరా దేవుడో అనే అంకానికి స్వాగతం. మళ్ళీ స్కూళ్ళు తెరిచేటప్పటికి నేను ఫిఫ్త్ ఫారంలో కదా వచ్చింది. అంటే మాటలు కాదు, మమ్మల్ని టీచర్లంతా బిగ్ గర్ల్స్ అని పిలుస్తూ అయినదానికి కానిదానికి తిడుతూ ఉంటారు. నన్ను మానిటర్గా ఉండమని అడిగారు, కానీ నేను ఒప్పుకోలా, అందరితో విరోధాలు వస్తాయని. నేను ఏ సెక్షన్ అంటే మేం బాగా చదివే పిల్లలం అన్నమాట. బి సెక్షన్ అంటే కొంచెం మొద్దులు, సి అంటే మరీ మొద్దులును. నిరుడు పరీక్ష తప్పిన పిల్లలు కూడా సి సెక్షనే. వాళ్ళనలా వేరే క్లాస్లో కూర్చోపెట్టి చెప్పిందే చెప్పి రాయించిందే రాయించి నరక యాతనలు పెడుతూ ఉంటారు. ఈ ఎండాకాలం సెలవుల్లో మా క్లాసులో చాలామంది అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. పట్టులంగాలు కట్టుకుని, ఓణీలేసుకుని, పెద్ద పెద్ద మంగళసూత్రాలు వేసుకుని క్లాస్కి వస్తూ ఉంటారు. ఇంత తొందరగా పెళ్ళైపోయిందా అంటే ఏం చెయ్యం, నా పెళ్ళైతే కానీ మా బామ్మ చచ్చిపోదుట అని అందరూ ఒకటే మాట. మరి అత్తారింటికి వెళ్ళలేదేం అంటే అప్పుడే కాదు, SSLC పరీక్షలు అయ్యే వరకు అమ్మ దగ్గరే అని మాతో ఆటల్లో పడిపోయేవారు. వాళ్ళకేం ధగధగ మెరిసిపోతూ వాళ్ళు బాగానే ఉంటారు, కానీ వాళ్ళతో ఆడాలంటే నాకే చచ్చే సిగ్గనిపిస్తుంది. ఇంకా నయం మాకు బామ్మగారు లేకపోబట్టి సరిపోయింది. అయినా మా నాన్న ఒప్పుకోరనుకో, కావాలంటే నువ్వు చేసుకో మళ్ళీ పెళ్ళి అని చెప్పి హాయిగా నవ్వుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు మా క్లాస్లో 4 భారతులు, 5 సుశీలలు, 3 స్వరాజ్యలక్ష్మిలు, 3 ఇందిరలు ఉన్నారు. నన్ను రేడియో సుశీల అంటారు. ఎందుకంటే నిరుడంతా మా ప్రిన్సిపల్ మిస్ మల్లన్ గారు రేడియోలో ఇంగ్లీష్ గ్రామర్ నేర్పుతుంటే నేను స్టూడెంట్గా నటించేదాన్ని కదా. కొంచెం పాఠం చెప్పి ఆవిడ మన్ని ప్రశ్నిస్తే మనకి సమాధానం తెలిసినా తప్పు చెప్పాలి. అప్పుడావిడ ఇంకో 10 నిమిషాలు పాఠం చెప్పి మన చేత 4 సార్లు సరిగ్గా అనిపిస్తారు. ఆ పని చేసినందుకు రేడియో వాళ్ళు నాకు 5 రూపాయలు ఇస్తారు. ఆ డబ్బు తీసుకెళ్ళి అమ్మ దగ్గర ఎన్ని బేరాలు పెట్టచ్చునో. అమ్మకి విసుగొచ్చి నువ్వు నీ 5 రూపాయలు గంగలో దూకండనే వరకు సినిమాకి వెళ్ళడం దగ్గర నుంచి ముత్యాల గొలుసు వరకు అడుగుతూనే ఉంటా కదా మరి.
మా ప్రిన్సిపాల్ గారు మాకు నిజంగా గ్రామర్ చెప్పడానికి కూడా క్లాస్కి వస్తారు. ఎవరికైనా ఒంట్లో బాగోలేకపోతే మనం చుట్టాల్ని తొందరగా వచ్చేయండని ఇచ్చే టెలిగ్రామ్లని ఆవిడ ఎంత ఎక్కిరిస్తారో. మదర్ సీరియస్ అంటే ఏమిటి? కోపంగా ఉండి ఎవ్వరితోనూ మాట్లాడడం లేదనా? మదర్ డేంజరస్ అంటే అమ్మ అందరినీ కొడుతోందనా? చాలా తప్పు. Mother seriously ill, mother dangerously ill అనాలి అంటారు. అసలే అమ్మ కొంట్లో బాగోక అందరూ బాధపడుతుంటే ఈ ఇంగ్లీష్ గ్రామర్ ఎలా గుర్తొస్తుంది? మళ్ళీ ప్రతి టెలిగ్రామ్కి ఇంకో రూపాయి ఖర్చు పెట్టాలంటే మాటలా? ఆవిడికే ఎన్నైనా చెప్తారు. అప్పటికప్పుడు ఎదురు ప్రశ్న లేకుండా అర్థమైనట్టు ముఖం పెట్టేస్తే సరి. మా క్లాసులో నలుగురు భారతుల్లో ఏ భారతి అని ఓ అమ్మాయి ఉందిలే, చాలా అందంగా ఉంటుంది. పైపెచ్చు వాళ్ళింట్లో పూస్తున్నాయని రోజు ఒక గుండు మల్లె పువ్వో గులాబీ పువ్వో టీచర్లకి పట్టుకెళ్ళి ఇస్తుంది. అదే కారణం అని అనలేం కానీ ఎందుకో మరి అన్నిట్లో ఫస్ట్ మార్కులు తనకే. తెలిసి తెలియకుండా ఎవరి గురించైనా చెడ్డగా అనుకుంటే 6000 పాపాలు వస్తాయిట కదా. ఏమైనా తనుండగా నాకు మళ్ళీ ఎప్పుడైనా ఈ స్కూల్లో ఫస్ట్ వస్తాననే ఆశే లేకుండా పోయింది. మా స్కూల్లో కుట్టుపని క్లాస్ ఉందనుకో, గొప్ప టైలర్లు అయిపోవాలన్నట్టు కుట్టిస్తారు. అలాగే సంగీతం క్లాస్ ఉంటే రేపో మాపో ఆల్ ఇండియా రేడియోలో కచేరీ ఉందేమో అన్నట్లు అరిపిస్తారు. పైపెచ్చు నెల పరీక్షల్లో మార్కులు లెక్కలకి 10, కుట్టుపనికి 10, ఏమీ తేడా లేదు. ఈసారి ఎంతో కష్టపడి అన్ని సబ్జెక్టుల్లోనూ భారతికి సమానంగా వచ్చా. ఇంకా కుట్టుపని ఒక్కటి నెగ్గితే చాలరా దేవుడా అనుకుంటూ స్కూల్కి ఎడితే ఏముంది, నేను చచ్చి చెడి చిన్నారి కాళ్ళ వేళ్లా పడి కుట్టించిన టేబుల్ క్లాత్కి 10 మార్కులకి 4.5 వేశారు, భారతికి 8 వేశారు. ఇంక నాకు ఏడుపు రాక ఏమొస్తుంది? సగం ఏడుపు సగం కోపంతో వెళ్ళి ఆ టీచర్తో దెబ్బలాటేసుకున్నా. ఈ టేబుల్ క్లాత్కి ఏం తక్కువైంది టీచర్, 4.5 వేశారు, ఎంత కష్టపడి కుట్టానో అంటే, ఇది నువ్వు కుట్టినట్లు లేదు, మీ అమ్మ చేత కుట్టించుంటావు, నువ్వెంత బాగా కుడతావో నాకు తెలుసు, ఇంకోసారి ఇలా అడిగావంటే ఎదురుగుండా కూర్చోపెట్టి కుట్టిస్తాను అనేటప్పటికీ భయం వేసి నోరు మూసుకుని వచ్చేశాను. ఈ విసుగులో ఇంటికి వచ్చేసరికి అమ్మ చెప్పిన కబురు వడగళ్ల వానలా హాయిగా అనిపించింది. మాకు మద్రాస్ ట్రాన్స్ఫర్ అయిపోయిందిట. ఎప్పట్లానే 2 రోజుల్లో సామానంతా కంపెనీ లారీల్లో పంపేసి మేం వెళ్ళిపోవాలట.
ఇంకా చూసుకో, మర్నాడు బడికి ఎగ్గురుకుంటూ వెళ్ళి అందరినీ పిలిచి మరీ చెప్పాను. ఈ ఊళ్ళో చదువులంత బాగా లేవబ్బా, అందుకని మా నాన్నగారు మద్రాసులో చదివిస్తానంటున్నారు. అక్కడైతే రోజు కదంబం తల్లో పెట్టుకోవచ్చు, సంగీతం కూడా నేర్పిస్తారట. ఇంకా ఎల్లుండో ఎప్పుడో టీసీలు తీసుకుంటాం అని మా ఫ్రెండ్స్ అంతా వెళ్ళి భారతికి చెప్పారు. సుశీలకి స్కూల్ నచ్చలేదుట, మద్రాసు వెళ్ళి చదువుకుంటుందిట అని. తనేమనకుండా నవ్వి వెళ్ళిపోయింది. అంటే నేను అబద్ధం చెప్పినట్లే కదా. చల్లా అత్తయ్య గారి గిన్నెలతో వండుకోవచ్చులే అని సామాన్లైతే లారీలో పంపేశాం కానీ టీసీలు తీసుకోవడానికి అమ్మ ఒప్పుకోలేదు. ఎలా పడితే అలా వెళ్ళిపోవడం కాదు, పెద్ద క్లాసులోకి వచ్చారు కదా, నాన్న మద్రాసు స్కూళ్ళల్లో మాట్లాడొచ్చాకే టీసీలు తీసుకోండి, ఈ లోపల నోరు మూసుకుని రోజూ బడికెళ్ళండి అని ఆర్డర్ వేసింది. చచ్చినట్లు రోజు బడికి వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళం. కానీ నాకైతే అసలు చదువు మీదే శ్రద్ధ పోయింది. ఇక్కడింత కష్టపడి తెలుగు నేర్చుకున్నాం అనుకో, అక్కడ అరవం చదవమంటే అంతా వేస్టే కదా. కానీ ఎంత ఎదురు చూసినా నాన్న దగ్గర నుంచి ఉత్తరమూ లేదు, పత్తరమూ లేదు. ఉన్నట్టుండి ఓ రోజు పొద్దున్నే నాన్నే దిగబడ్డారు. ఏంటి నాన్న, ముందు ఉత్తరం రాస్తే మేమంతా రెడీగా ఉండేవాళ్ళం కదా అన్నాను. అంటే ఏమీ రెడీగా ఉండక్కర్లేదురా, మన కంపెనీకి మద్రాస్ కాంట్రాక్టు రాలేదు, ఇంకెక్కడైనా పనొచ్చే వరకు నన్ను మళ్ళీ ఇక్కడే ఉండి బ్యారేజీకి మిగులు తగులు పనులు చూడమన్నారు అని హాయిగా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా చూసుకో స్కూల్లో నా పాటలు. అందరూ, ముఖ్యంగా భారతి ఫ్రెండ్స్ అంతా నన్ను పీక్కు తినేయడమే. ఇంకా ఎప్పుడు వెళ్తారు మద్రాసు, మన బడి బాగా లేదన్నావుగా, మద్రాసు అయితే సంగీతం నేర్చుకుంటానన్నావుగా అని. అసలే నా మీద పగపట్టున్నారేమో, నన్ను వదులుతారా? ఎప్పటెప్పటి కక్షలో తీర్చుకోరు. ఇలా కాదని చెప్పి ఓ రోజల్లా ఆలోచించి ఉపాయంగా చెప్పా. మా నాన్నగారికి ఆ ఊరు నచ్చలేదుటబ్బా, ఒకటే దోమలట, మలేరియా వస్తుందేమో, బెజవాడేనయం కాస్త ఎండలు ఎక్కువైనా ఒక్కపోయిదు, అయినా మీరు శ్రద్ధగా చదువుకుంటారు కదా, ఏ స్కూల్ అయితేనే అన్నారు అని మళ్ళీ ఓ పెద్ద కథ అందరూ ఉండగా చెప్పి ఊరుకోబెట్టాను. నాతో పెట్టుకోలేక పైకేం అనలేదు కానీ వెనకాతలు నవ్వుకునే ఉంటారని నాకైతే అనుమానమే. ఇంకా నే చేసిన పని వల్ల నాకు స్కూల్లో దర్జాగా తిరిగే అదృష్టం పోయింది. ఏమిట్రా ఉపాయం అని భాగ్యమ్మని అడిగితే, మీ నాన్నకి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోయే వరకు శనివారాలు ఉంటానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకో, పెద్ద కష్టమేం ఉండదులే. రాత్రిళ్ళ అన్నం బదులు తినగలిగినంత టిఫిన్ తినచ్చు, మళ్ళీ 12 దాటితే అన్నం తినేయచ్చు అని సలహా చెప్పింది. సరే, మొక్కుకోవడం అంటే మనసులోనే కాబట్టి ఎవ్వరికీ తెలియదు, కానీ అమ్మకి తెలియకుండా రాత్రిళ్ళు టిఫిన్లు ఎలా వస్తాయి? పైగా ట్రాన్స్ఫర్ అయ్యేందుకు పూజలు చేస్తున్నానని తెలిస్తే అమ్మ పాతేదు. చచ్చి చెడి ఓ వారం పూరీలు తినాలనుందని చెప్పి, ఇంకో వారం దోశలు తినాలనుందని చెప్పి 2-3 వారాలు లాగించాను. కానీ ఇంకా తర్వాత అడగడం నా వల్ల కాలేదు. 12 అయ్యే వరకు ముసుగెట్టి పడుకుని 12 కొట్టగానే వంటింట్లోకి పరిగెత్తి తూము దగ్గర దుర్గ కోసం అట్టే పెట్టిన అన్నం తినేసి వచ్చి పడుకోవడం. మళ్ళీ శనివారం పిండి పులిహార చేసుకుందామా అమ్మా అని అడిగే లోపలే అమ్మ గయ్యమంది. ఎంత పెద్దవుతున్నా నీకు ఇంకా బుద్ధి కూడా రాలేదు. ఏడాది మధ్యలో చదువులు స్కూళ్ళు మారాలంటే ఎంత కష్టమో తెలుసా? పైపెచ్చు నియమాలోటా నీ మొహానికి. నువ్వు టిఫిన్ తింటే ఏమిటి, అన్నం తింటే ఏమిటి 12 దాటాక? వెంకటేశ్వర స్వామికి ఇదే పనా? చంపేస్తాను, నోరు మూసుకుని అందరితో పాటు అన్నానికి రా అని. ఎప్పుడో తెలివి తక్కువగా ఏ చిన్నారి ముందో నోరు జారి ఉంటాను. నాకు తిట్ల వరుస పడింది. అమ్మ తిడితే తిట్టింది కానీ నేను మనస్ఫూర్తిగా నియమం తప్పకుండా చేసిన శనివార వ్రత మహత్యం వల్ల ఎంచక్కా అమ్మమ్మ, తాతగారు, మావయ్య అందరూ ఉన్న హైదరాబాద్కి వెళ్ళమని నాన్నకి ఆర్డర్లు వచ్చేశాయి. మళ్ళీ 2 రోజులు స్కూల్లో ఒక వెలుగు వెలిగి బెజవాడికి టాటా చెప్పాను.
విన్నారు కదా మన ఇల్లేరమ్మ ఉపవాసంతో పడ్డ కష్టాలు. మొత్తానికి ఫలం దక్కి నాన్నగారికి ట్రాన్స్ఫర్ అయింది. హైదరాబాద్లో జరిగిందంతా ఆఖరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.